దేహము. రెండవ ఆలయం దేహం. మూడవది అదే మొదటి కొరింథీ పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం చూస్తే సంఘము అనే దేవాలయం. ఇది మూడవది.
మీరు దేవుని
చూడండి ఇక్కడ
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు,
ఇందాకేమన్నాడంటే మీ దేహము దేవాలయం అన్నాడు. ఇప్పుడేమంటున్నాడంటే మీరందరూ కలిసి దేవాలయం. ఇది మూడవది. మీరు దేవుని ఆలయమై ఉన్నారని,
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా?
ఆయన నీలో ఉన్నాడు, అలాగే మీరందరూ కలిసినప్పుడు కూడా ఆయన వస్తాడు. దానికి కూడా మళ్ళా పాట ఉంది. తంబుర సితారనాదముతో క్రీస్తును వేడగరారండి, ఇద్దరు ముగ్గురు కూడిన చోట ఉంటానని నా స్వామియే. తంబుర సితారనాదముతో క్రీస్తును వేడగరారండి, ఇద్దరు ముగ్గురు కూడిన చోట ఉంటానని నా స్వామియే. తంబుర సితార నాదముతో. ఓహో, దేవునికి స్తోత్రం. మీరు గట్టిగా చెప్పాలి. ఇక్కడ ఎంతమంది? ఇద్దరు ముగ్గురు కూడిన చోట ఉంటానన్నాడు నా స్వామి అని పాడి. అంటే సంఘము కూడినప్పుడు సంఘము దేవాలయం. అర్థమైందా? సంఘం మనందరం కలిసి ఇక్కడ ఇప్పుడు రోడ్డు మీద కూర్చున్నాం, మీకు తెలుసా దేవాలయం అది కదా, కానీ ఇక్కడ కూర్చున్నాం. ఇప్పుడు దేవుని సన్నిధి అక్కడ ఉందా ఇక్కడ ఉందా? ఎందుకంటే మనం ఎక్కడ ఉంటాం అక్కడికి వస్తాడు ఆయన. ఇది మూడో ఆలయం. మొదటి ఆలయం మనుషులు కట్టిన మందిరం, రెండవది మన శరీరము దేహం అనే దేవాలయం, మూడవది మనందరం అంటే సంఘము అనే దేవాలయం. ఓకేనా? నాలుగవది దైవజనుడు ఒక ఆలయం. ఇది మీకు తెలుసా? దైవజనుడు ఒక ఆలయం అని తెలుసా? సేవకులు గుర్తించాలి, సేవకులు గుర్తించాలి, సేవ చేయాలనుకునే వాళ్ళు కూడా గుర్తించాలి. ఇప్పుడు మందిరం ఆడుంది, నేను వచ్చి రోడ్డు మీద కూర్చున్నా, మీరు ఆడ కూర్చున్నారా ఏడ కూర్చున్నారా? మందిరం అది కదా. సరే ఇక్కడ కాదు, నేను పోయి ఆ చెట్లలో కూర్చుంటా, మొత్తం కలిసి ఆడుకొస్తారు. సరే ఇక్కడ కాదని నేను పోయి హైవే రోడ్డు మీద కూర్చుంటా, టెంట్ ఒకటి వేసుకొని ఆడ కూర్చుంటా. మీరు ఏడుంటారు ఆడుకొస్తారా? అదేందండి మందిరం ఇది కదా, నేను ఏడుంటే ఆడుకొచ్చేది మీరు అంటే మీకు తెలుసు, దైవజనుడిలో దేవుడు ఉంటాడు. ఆయన నుండి వచ్చేటువంటి వాక్కు ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు, మనల్ని సంధిస్తాడు, ప్రోత్సహిస్తాడు, బలపరుస్తాడు, మనకి మార్గోపదేశం చేస్తాడని దైవజనుల్లో దేవుణ్ణి చూస్తారు.
చిలకలూరుపేటలో ఉన్న మందిరం షాలేమన్న మందిరం అంటారు. ఏసయ్య మందిరమా షాలేమన్న మందిరమా? ఎవరి మందిరం? ఏసన్న గారి మందిరం అంటారు. ఏసన్న మందిరమా ఏసయ్య మందిరమా? మరి అనొచ్చా అసలు షాలేమన్న మందిరం అనొచ్చా? ఏసన్న మందిరం అనొచ్చా? అనొచ్చా? ఎవరి మందిరం అది? కానీ మీరు అలవాటుగా ఏమంటారు చెప్పండి? కానీ మీకు తెలియకుండా ఒక విచిత్రమైన వాస్తవాన్ని పలుకుతున్నారు. షాలేమన్న మందిరం అనేది నిజమే. అంటే చిలకలూరుపేటలో ఉన్న షెడ్డు షాలేమన్న మందిరం కాదు, షాలేమన్న మందిరం. షాలేమన్న is equal మందిరం. అయితే షాలేమన్న ప్లస్ మందిరం is equal to షాలేమన్న మందిరం. అంటే షాలేమన్నే ఒక మందిరం. ఏసన్న ప్లస్ మందిరం ఏసన్న మందిరం అంటే ఏసన్నే ఒక మందిరం. అది రహస్యం. ఏమైనా అర్థమైందా మీకు? అట్లాగే దైవజనుడా, నువ్వు చిన్న సేవ చేసినా పెద్ద సేవ చేసినా గుర్తుపెట్టుకో, నువ్వు ఒక దేవాలయం అని వాక్యం చెప్తుంది. నీలో దేవుడు నివాసం ఉంటాడు. మరి దైవజనుడు తాకితే స్వస్థత రావటం ఏమిటి? ఎవరుంటే స్వస్థత వస్తుంది ఒక్కసారి చెప్పండి. మరి దేవుని యందు విశ్వాసం ఉంచిన నువ్వు తాకినా కూడా స్వస్థత వస్తుంది. కాకపోతే నీకు ఆ విశ్వాసం ఉండదు. ఏకాడికి సేవకుల చేత ప్రార్థన చేయించుకోవడానికి అలవాటు పడ్డారు, కానీ నేను చేతులుంచి ప్రార్థన చేసినా ఒక వ్యక్తి రోగం తగ్గిద్దన్న విశ్వాసం విశ్వాసులకు లేదు. నేతి బీరకాయలో నెయ్యి లేనట్టు పేరుకేం విశ్వాసులు కానీ వీళ్ళకి మాత్రం విశ్వాసం ఉండదు. ఎవరన్నా బాగలేని పేషెంట్ ఉన్నారనుకో, శాలేమన్న ఉంటే బాగుండు, ప్రార్థన చేస్తే దెబ్బకు లేగుస్తుండే, నీకేం రోగం నువ్వు చేయొచ్చుగా, ఆ నేను చేస్తే లెగుతారా, అది అట్ట తగలబడింది నీ విశ్వాసం. కానీ నిజమేంటో తెలుసా, నువ్వు చేసినా లెగుస్తారు. ఎందుకంటే దేవుని వాక్యంలో ఇందాక రెండో మాటలో చూపించాను, నువ్వు దేవాలయం అని. నీలో కూడా నా ప్రభు ఉన్నాడు. ఆ మాటకొస్తే ఎంతమంది మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది ప్రభు రక్తంలో కడగబడి పరిశుద్ధ పరచబడ్డారో, ఈ పరిశుద్ధ పరచబడిన పరిశుద్ధులందరిలో నా ప్రభు ఉన్నాడు. వారు గద్దించినప్పుడు దయ్యాలు వెళ్ళిపోతాయి. ఓన్లీ సేవకులే అనుకుంటారు చాలామంది, కాదు కాదు, నీవు గద్దించిన దురాత్మ వెళ్ళిపోతుంది. ఎక్కడుందన్నా? తా మార్కు సువార్త పదహారో అధ్యాయము పదహారో వచనం చూడు చూడు.
నమ్మి నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును.
బాప్తీసం పొందిన వాళ్ళు ఇక్కడ చేతులు ఎత్తండి. నేను పొందాను అన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. దేవునికి స్తోత్రం. దాదాపు అందరూ పొందిన వాళ్ళే. దించండి. ఇంకా నేను పొందలేదన్నా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నేను ఇంకా పొందలేదన్నా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఇంకా పొందలా, రైట్. ఈరోజు తేలిపోవాలి మీ సంగతి యేసు నామంలో.
బాప్తిస్మం పొందిన వాళ్ళందరికీ కూడా ఎలాంటి పవర్స్ ఇచ్చాడో ఒక్కసారి మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును అన్న తర్వాత పదిహేడవ వచనంలో నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును.
ఏవనగా
అద్దుగదుగదుగదుగు నమ్మి బాప్తిస్మం పొంది ప్రభువులో నడుస్తున్న వారి వలన ఈ కార్యాలు జరుగుతాయట. అవేవనగా
నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు,
దయ్యములు మిమ్మల్ని ఎల్లగొడతాయా, మీరు వాటిని ఎల్లగొడతారా? ఇది కేవలం సేవకులే అనుందా, నమ్మిన వాళ్ళందరి వల్ల అనుందా? అది గుర్తుపెట్టుకోవాల్సిన మాట. నమ్మిన వారి వలన అంటే ఇందులో ఎంతమంది నమ్మి నమ్మినోళ్ళు అంటే మళ్ళీ ఎవరు? నమ్మి బాప్తిస్మం పొందినోళ్ళు, పాపాలన్నీ కడిగేసుకొని పరిశుద్ధపరచబడి ప్రభువుని వెంబడిస్తూ ప్రభు రాకడకు సిద్ధపడుతున్నోళ్ళు, అనేకులకు సిద్ధపరుస్తున్నోళ్ళు. వారి వలన ఈ సూచక్రియలు కనపడతాయి. ఇందాక బాప్తీసం పొందిన వాళ్ళు చేతులు ఎత్తానంటే ఎత్తారు, మళ్ళీ ఎత్తండి చేతులు. బాప్తీసం పొందిన వాళ్ళందరూ చేతులు ఎత్తారు. ఈ మాట నీకేనని తెలుసా నీకు? ఇప్పటిదాకా సేవకులకు అనుకున్నావు అన్నయ్య అంటే కాదు, ఇక నుంచి గుర్తుపెట్టుకో. నీకు నీవు ప్రార్థించినప్పుడు కూడా, నువ్వు చేతులుంచినప్పుడు కూడా స్వస్థత వచ్చిద్ది అని ఉంది అక్కడ. చదువు. ఏ పొద్దు అయ్యగారు దొరుకుతాడు, అయ్యగారు పోతాడేం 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 అని. ఏమండి, చివరికి జనాలకు ప్రార్థన చేసి చేసి ఒక అయ్యగారు ఎట్లా ఎట్ట తయారయ్యాడు తెలుసా? మామిళ్ళకు పెట్టి బాధటం మొదలు పెట్టాడు. చెప్పి చెప్పి ఎంత చెప్పినా ఎక్కకపోతే ఏం చేస్తారేంది, ఇక మాడుకు పెట్టి పెటా పెటా కొట్టడం మొదలు పెట్టాడు. పిచ్చి మోకాలారా, బతుకంతా నేనే చేయాలా మీకు ప్రార్థన? మీరు ప్రార్థన చేస్తే రోగులు స్వస్థత పొందుతారు, మీరు ఎప్పుడు పరిచర్య చేస్తారు, మీ బతుకంతా నా వెంటబడటం, చెయ్యి ప్రార్థన చెయ్యి ప్రార్థన చెయ్యి ప్రార్థన అని చిరాకు పుట్టి మాడులకు పెట్టి తీసి బాధటం మొదలు పెడితే దగ్గర పోవటాన్ని కూడా భయపడటం తయారయ్యింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గమనించారా? చదువు, ఆ మాట ఉందో లేదో చూడు. దయ్యములను వెళ్ళగొట్టుదురు అన్నాడు.
క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తిపట్టుకొందురు,
భాషలు మాట్లాడతారు, పాములను కూడా ఎత్తి పట్టుకుంటారా?
మరణకరమైనది ఏది త్రాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను.
అద్దుగో చూడండి, ఎవరు చేతులు ఉంచితే? రోగుల చేతులు ఉంచితేనా? ఏం మాట్లాడుతున్నారండి వీళ్ళు? ఎవరు రోగులు? రోగుల చేతులు ఉంచితే అంట. రోగుల చేతులు ఉంచితే కాదు పిచ్చోళ్ళారు, రోగుల మీద ఎవరు చేతులు ఉంచితే? నేను అను నమ్మి బాప్తీసం పొంది. నువ్వు పొందలా? పొందావుగా, చెప్పు నేను. అది విశ్వాసం. కానీ ఏం చేద్దాం, నమ్మి బాప్తీసం అయితే పొందావు కానీ నువ్వు ప్రార్థన చేస్తే రోగం తగ్గిద్దన్న విశ్వాసం నీకు లేదు. ఇక నుంచి రాజీ పడద్దు, నువ్వు చెయ్యాల ప్రార్థన. ఎప్పుడు ఎదుగుతావు? నీ బతుకంతా ఇంతేనా? నీ బిడ్డ నీ దగ్గరికి రావాలమ్మా, నాకు బాగలేదు జ్వరంగా ఉందమ్మా అని వాడు నూనె డబ్బా తీసుకొని రావాలా, నీకు ఇవ్వాలి అది రాసి నువ్వు ప్రార్థన చేయాలి వాడికి.
నీకే విశ్వాసం లేదు, అయ్యగారి దగ్గరికి పోదాం పారా అని తీసుకెళ్తా. వాక్యం ఏం చెప్తుంది? నువ్వు చేతులుంచినప్పుడు స్వస్థత కలుగుతుందని చెప్తుంది. ఎంతమందికి అర్థమైంది? అయ్యగారేనా నువ్వు కూడా? అది మర్చిపోవద్దు. ఎందుకంటే నువ్వు కూడా దేవాలయం, దైవజనుడు కూడా. ఆ దైవజనుడిలో ఉన్న అదే పరిశుద్ధాత్మ నీలో కూడా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన నమ్మాడు దేవుణ్ణి, నువ్వు కూడా నమ్ముతున్నావు.